ఎగ్జామ్ ఎలా రాసావు?
నేను మిస్సింగ్ నెంబర్స్ రాశాను. వన్ కేమో బ్లూ వేసా, టూ కేమో ఎల్లో వేసా,
చెప్పిందా మేడము వన్కి బ్లూ వేయాలి, టూకి ఎల్లో వేయాలని?
త్రీ కేమో ఆరెంజ్ వేసా, ఫోర్ కేమో రెడ్ వేసా. ఆ తర్వాత అక్కడ ఫస్ట్ జీరో ఉంది, అక్కడ టెన్ కూడా ఉంది. నేను one two three four five six seven eight nine రాసా.
టెన్ రాయొద్దా?
ఇంకా
టెన్ రాయొద్దా? వన్ జీరో టెన్ రాయొద్దా? రాయాలా?
రాయ రాయొద్దు, అది ఉంటుంది.
రాయొద్దా? ఆల్రెడీ ఉంది కానీ దానికి బిఫోర్ నెంబర్స్ రాయాలా? ఓకే, టెన్కి బిఫోర్ నెంబర్స్ రాయాలి.
అప్పుడు ఆ తర్వాత బిట్వీన్ నెంబర్స్ రాసా.
బిట్వీన్ నెంబర్స్ అన్నీ కరెక్ట్గా రాసావా? రాంగ్ రాసావా?
చాలా కరెక్ట్గా రాశాను.
ఆఫ్టర్ నెంబర్స్ రాలేదా?
ఆఫ్టర్ నెంబర్స్ వచ్చాయి,
వచ్చాయా?
బిట్వీన్ పక్కన ఆఫ్టర్ ఉన్నాయి. ఆ తర్వాత మధ్యలో ఏమో బిఫోర్ ఉన్నాయి రాసా. యాపిల్ ఏమో ఫార్ ఉంది, బాయ్ ఫార్ ఉన్నాడు ట్రీకి, ఒక బాయ్ దగ్గర ఉన్నాడు. సర్కిల్ చేశా ట్రీని. అది నా ఎగ్జామ్.
ఇవాళ డయాగ్రామ్ ఏం లేదా? కలరింగ్ వేసేది ఏముంది?
వన్కి కలర్ వేసా, టూకి ఎల్లో వేసా.
ఓన్లీ నంబర్స్కి వేయాలా? బొమ్మలు ఏమి ఇవ్వలేదా?
అప్పుడు లోకల్ బొమ్మకి ఇచ్చారు కదా మమ్మీ కలరింగ్ బొమ్మ.
నిన్న ఓన్లీ కలరింగ్ ఎగ్జామ్, ఇవాళ మ్యాథ్స్. మ్యాథ్స్లో ఇంకేమన్నా ఇచ్చాడేమో, ట్రయాంగిల్, స్క్వేర్ అలా ఏమి ఇవ్వలే? ఇచ్చాడా? షేప్స్ షేప్స్
ఇయ్యలేదు, షేప్సా ఇయ్యలే,
సర్కిల్ ఇవ్వలేదా? అంతేనా? నంబర్స్కి మ్యాచింగ్ చేసే వచ్చాయా ఏమైనా?
ఏం రాలే.
రాలేదా? O N E one, T W O two number names వచ్చాయా రాలేదా? ఏం
O N E one F I U four S I X six F I కాదు E I G H T eight nine అంతే.
అవన్నీ వచ్చాయా?
ఎన్ఐఎన్ నైన్
అన్నీ వచ్చాయా? అన్నీ వచ్చాయా స్పెల్లింగ్స్, నంబర్స్?
కాదు, వన్నే. చూడు, O N E one T O N E one F I U four S I X six N కాదు E I G H T eight N I N E nine. అవి మమ్మీ కొన్నే.
ఎన్ వన్ వచ్చింది,
టూ టూ రాలే, ఏమొచ్చింది? ఫోర్ వచ్చింది. Four
one four six eight నైనా?
six nine
ఆహా, వన్ వన్ ఇచ్చారు, టూ త్రీ ఇవ్వలే, ఫోర్ ఇచ్చారు, ఫైవ్ సిక్స్ ఇవ్వలే, సిక్స్ ఇచ్చారు, ఫైవ్ ఇవ్వలేదు, సెవెన్ ఇవ్వలేదు, ఎయిట్ ఇచ్చారు, నైన్ ఇచ్చారా మళ్ళీ?
six ఇచ్చారు.
ఓకే ఓకే, అన్నీ మంచిగా రాసావా మిస్టేక్స్ లేకుండా?
అన్ని మంచిగా రాసా, mistake అనుకుంటా మా మ్యామ్ చెప్తా అంటే రాశాను.
Very good. బైక్ బై వస్తాయా అయితే? ఫిఫ్టీకి ఫిఫ్టీ వచ్చేస్తాయా?
వస్తాయి.
వెరీ గుడ్ నాన్న. నువ్వే వస్తావా క్లాస్ ఫస్ట్ ఈసారి?
అవునేమో.
అవునేమో, చూద్దాం.
అవును
కలరింగ్ లాస్ట్ లాస్ట్ టైము అన్నీ బైక్ బై వచ్చాయి. ఓన్లీ కలరింగ్లో ట్వంటీకి నైన్టీన్ వచ్చాయి, వన్ మార్క్ తగ్గింది.
అవును.
ఎందుకంటే నువ్వు స్పీడ్ స్పీడ్గా మొత్తం అవుటర్ లైన్ దాటి బయటికి రాకూడదు, లోపలే వేయాలి కలరింగ్. అందువల్ల వన్ మార్క్ పోయింది. ఈసారి బాగా వేసావా?
జోకర్ బొమ్మకి ఈసారి బాగా వేసా కలరింగ్ ఎగ్జ అది
కైట్కి వేసానని చెప్పావు చూడు.
కైట్కి కూడా వేసాను, నెంబర్స్ కూడా వేసాను, మంచిగా వేసా బయటికి పోకుండా.
అవునా? ఈసారి మా మ్యాము ఎగ్జామ్ పేపర్స్ ఇచ్చినప్పుడు చూస్తా కలరింగ్ ఎలా వేసావు, అన్నీ బైక్ బై వచ్చాయా లేదా. ఈసారి బెస్ట్ స్టూడెంట్ వస్తుందా నీకు?
మా మ్యామ్ నన్ను జోకర్ కలరింగ్ వేసినప్పుడు వెరీ గుడ్ అంది.
అవునా? Very good.
అవును మమ్మీ,
అయితే బాగా రాసావన్నమాట ఇవాళ ఎగ్జామ్, అంతేనా?
అవును.